అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సనాతన ధర్మంలో మహాకుంభానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ మహాపండుగలో గంగాస్నానం చేయడం చాలా శ్రేయస్కరం. ప్రయాగ్రాజ్లో 12 పూర్ణ కుంభమేళా మహోత్సవానికి మహాకుంభ అని పేరు పెట్టారు. ఈ మహాకుంభమేళా 12 పూర్ణ కుంభంలో ఒకసారి జరుగుతుంది. మహాకుంభమేళా 144 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. ఇందులో భాగంగా జనవరి 2025 13న పుష్య పౌర్ణమి నాడు మహాకుంభమేళా ప్రారంభం కావడంతో తొలి రాజస్నానం జరిగింది. రెండో రాజస్నానం మకర సంక్రాంతి నాడు అంటే జనవరి 2025 14న నిర్వహించారు. ఈ మహోత్సవం ఫిబ్రవరి 26వ తేదీ శివరాత్రి రోజున ముగుస్తుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మహాకుంభం ప్రారంభమవుతుంది. మకర సంక్రాంతి పండుగ నుంచే కుంభ స్నానం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా కుంభమేళాను ఎందుకు నిర్వహిస్తారు, దీని ఎలాంటి పరిహారాలు చేయడం వల్ల పుణ్యఫలితాన్ని పొందవచ్చు అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మహాకుంభమేళా ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ ఉత్సవం, ఆధ్యాత్మిక పరిమళాలు వెదజల్లే మహోత్తర సమ్మేళనం. ఆహ్వానం లేకుండానే కోట్లాది మంది హాజరయ్యే వేడుక. భారతీయ ఆధ్యాత్మికతకు, ఆత్మకు ప్రతిరూపంగా భావించే మహాకుంభమేళాకు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ సిద్ధమైంది. సోమవారం నుంచి ఫిబ్రవరి 26 వరకు 45 రోజులపాటు గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమంలో స్నానం చేస్తే పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని హిందువులు విశ్వసిస్తారు. జనవరి 13న పుష్య పౌర్ణమి స్నానంతో ప్రారంభమయ్యే ఈ బృహత్తర క్రతువు ఫిబ్రవరి 26 మహాశివరాత్రి నాడు ముగుస్తుంది. పుణ్య స్నానాలకు ముఖ్యమైన రోజులు ఇవే. జనవరి 13 పుష్య పౌర్ణమి స్నానం ప్రారంభ రోజు. జనవరి 15 మకర సంక్రాంతి స్నానం. జనవరి 29 మౌని అమావాస్య స్నానం. ఫిబ్రవరి 3 వసంత పంచమి స్నానం. ఫిబ్రవరి 12 మాఘ పౌర్ణమి స్నానం. ఫిబ్రవరి 26 మహాశివరాత్రి స్నానం ముగిసే రోజు. హిందూ పురాణాల ప్రకారం దేవతలు, రాక్షసులు పాల సముద్రాన్ని మథిస్తారు. అప్పుడు ఒక కుండ, కుంభం లో అమృతం బయటకు వస్తుంది. దానిని రాక్షసులకు అందకుండా చేయడం కోసం మోహిని రూపం ధరించిన విష్ణువు ఆ కుండను తీసుకుని వెళుతూ ఉంటాడు. ఆ సమయంలోనే 4 అమృతం చుక్కలు నేలపై పడతాయి. ఆ 4 ప్రాంతాలే ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. అందుకే వాటిని పవిత్ర పుణ్యక్షేత్రాలుగా భావిస్తూ కుంభమేళాలు నిర్వహిస్తారు. వీటిలో ఒక్కో కుంభమేళాను ఒక్కో చోట నిర్వహిస్తారు. మాఘమేళాను ఏటా మాఘమాసంలో ప్రయాగ్రాజ్లో, అర్ధ కుంభమేళాను ప్రతి ఆరేళ్లకు ఒకసారి హరిద్వార్, ప్రయాగ్రాజ్లో నిర్వహిస్తారు. పూర్ణ కుంభమేళాను ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి మొత్తం 4 క్షేత్రాల్లోనూ అట్టహాసంగా నిర్వహిస్తారు.
మహాకుంభమేళా మాత్రం 144 ఏళ్లకు ఒకసారి వస్తుంది. దీనిని ఒక్క ప్రయాగ్రాజ్లోనే నిర్వహిస్తారు. త్రివేణి సంగమంలో స్నానం చేసి అక్కడే ఉన్న మాధవుడిని దర్శించుకుని అక్షయ్ వట్ మర్రిచెట్టు ను దర్శించుకోవడాన్ని మహాకుంభమేళాలో భాగంగా భావిస్తారు. ఆ తర్వాత బడే హనుమాన్ ఆలయాన్ని సందర్శిస్తారు. దీపంతోపాటు ఇతర దానాలు చేయడాన్ని పవిత్రంగా భావిస్తారు. సంకీర్తనలు, భజనలు, యోగా, మెడిటేషన్కు ప్రాధాన్యం ఇస్తారు. తొలుత నాగసాధువులు వచ్చి పుణ్య స్నానాలు చేయడాన్ని కుంభమేళాకు ఆరంభంగా భావిస్తారు. ఆ తర్వాత అఖాడాలకు నిర్దిష్ట సమయం కేటాయిస్తారు. ఆ తర్వాతే సామాన్య భక్తులు స్నానాలు చేయడానికి అనుమతిస్తారు. మన శాస్త్రాల ప్రకారం ఈ కుంభమేళా సమయంలో పుణ్యనదుల్లో స్నానాలు చేస్తే కోటిరెట్ల పుణ్యఫలితం లభిస్తుందని నమ్మకం. ఈ కుంభమేళాలో స్నానం చేసిన వారికి సకల పాపాలు నశించి మోక్షం లభిస్తుందట. కోట్ల మంది భక్తులు అలాగే సాధువులందరూ మహాకుంభమేళాలో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. అమృతం కోసం దేవతలు మరియు రాక్షసులు పోరాటం చేస్తుండగా ఒక 4 అమృతపు చుక్కలు భూలోకంలోని నదుల్లో పడ్డాయి. కాబట్టి పుణ్య నదులను అత్యంత పవిత్రంగా భావిస్తారు. కాబట్టి ఈ కుంభమేళ సమయంలో భారతదేశంలో ఉండే నదులన్నీ అమృతంగా మారతాయని నమ్మకం. ఈ సమయాన్ని కుంభమేళా సమయంగా భావిస్తారు. ఈ కుంభమేళా సమయంలో ఇంతటి పవిత్రత మహాకుంభమేళాకు ఉంటుంది. అయితే ఈ మహాకుంభమేళాకు వెళ్లలేని వారు మీ సమీపంలో ఉండే పవిత్ర నదులకు వెళ్లి గంగ స్నానం చేయండి. ఎందుకంటే ఈ కుంభమేళా ప్రారంభమైన దగ్గర నుండి మహాశివరాత్రి వచ్చేవరకు పుణ్య నదులన్నీ అమృతంగా ఉంటాయి. కాబట్టి ఈ శివరాత్రి పండుగ వచ్చేలోపు ఏదైనా పుణ్యం నదులకు వెళ్లి పుణ్య నదుల్లో స్నానం చేయడం ద్వారా కోటిరెట్ల పుణ్యఫలితాన్ని పొందవచ్చు. తూర్పువైపుకు తిరిగి సూర్యుడికి నమస్కారం చేసుకోండి. మీ సమీపంలో పవిత్ర నదులు లేకపోతే లేదా పుణ్య నదులకు వెళ్లడం కుదరని వారు గంగాజలాన్ని ఇంటికి తెచ్చుకోండి. నదుల్లో ఉండే నీటినే గంగాజలం అని అంటారు. లేదా మీరు ఎప్పుడైనా నదులకు వెళ్లినప్పుడు గంగాజలాన్ని ఇంటికి తెచ్చుకోండి. మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం గంగాజలాన్ని కలిపి స్నానం చేయండి. ఇలా స్నానం చేసేటప్పుడు హరహర గంగామాత అని జపించండి. అలాగే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమఃశివాయ మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ కుంభమేళా రోజుల్లో అంటే మహాశివరాత్రి పండుగ వచ్చేవరకు ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం సమర్పించి సూర్య నమస్కారాలు చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో సూర్యుడు బలపడతాడు. జాతకంలో సూర్యుడు బలపడితే మీ జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది. జీవితంలో గొప్ప స్థాయికి చేరుకుంటారు. ఈ కుంభమేళా సమయంలో తులసిమాతను పూజిస్తే అష్టైశ్వర్యాలను పొందుతారు. ముక్కోటి దేవతలందరూ భూలోకానికి వస్తారట. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ప్రతిరోజు తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. మీ జీవితంలో దేనికి లోటుండదు. జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. శుక్రవారం రోజున తులసి మొక్క ముందు ఒక నెయ్యిదీపం వెలిగించండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో విపరీతమైన సంపద మీ ఇంటికి వర్తిస్తుంది. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్లి శివలింగం పైన గంగాజలంతో అభిషేకం చేయండి. ఈ సమయంలో చేసే శివాభిషేకాలకు ఆ శివయ్య అనుగ్రహం సులభంగా లభిస్తుంది. శివలింగం పైన నీటితో అభిషేకం చేస్తే చాలు, కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయి. మహాశివరాత్రి పండుగ వచ్చే వరకు ఎక్కువగా దేవాలయాలకు వెళ్లండి. పుణ్య నదుల్లో స్నానం ఆచరించండి. ఈ మహాకుంభమేళా సమయంలో ముక్కోటి దేవతలందరూ భూమిపైన సంచరిస్తూ ఉంటారు కాబట్టి ఈ కుంభమేళా సమయంలో మీరు చేసే ప్రతిదానానికి 1000 రెట్లు ఎక్కువగా పుణ్యఫలితాన్ని పొందవచ్చు. పేదవారికి ఆహారాన్ని దానం చేయడం, దుప్పట్లను దానం చేయడం, ఎలా మీకు తోచినంతలో మీ స్తోమతకు తగినట్టుగా పేదలకు దానం చేయండి. దేవతలకు దేవుడు ఆ ఈశ్వరుడు. ఎక్కువగా శివయ్యని పూజించండి. మన జీవితమంతా సుఖసంతోషాలతో నిండిపోతుంది. కుంభమేళాలను 4 ప్రాంతాల్లోనే నిర్వహిస్తూ ఉంటారు. ఉత్తర్ ప్రయాగ్రాజ్ ఉత్తరాఖండ్లోని గంగానది, మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని, మహారాష్ట్రలోని గోదావరి నదుల్లో మహాకుంభమేళాలు నిర్వహిస్తారు. నెలన్నరపాటు జరిగే మహాకుంభమేళా సమయంలో గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమంలో స్నానం చేస్తే పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని హిందువులు విశ్వసిస్తారు. షాహీస్నాంగా పిలిచే పుణ్యస్నానాన్ని ఆచరించడం ద్వారా ఆత్మశుద్ధి అవుతుందని, పాపాల నుంచి విముక్తి చెందుతామని నమ్ముతారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.